విద్యార్థులకు షాక్ ఇచ్చిన కూటమి ఆ రెండు పథకాలను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ. అయోమయంలో విద్యార్థులు. రద్దు చేసిన పథకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జగన్ సర్కార్ పథకాల పేరుల్లో మార్పులు చేసింది. రెండు పథకాలకు సంబంధించి పేరును మార్చారు. Jagananna Vidya Kanuka పేరు మార్చి విద్యా కానుకను స్టూడెంట్ కిట్గా పేరు మార్చారు. ఇకపై స్టూడెంట్ కిట్గా పిలవాలని డీఈఓలకు ఆదేశాలు ఇచ్చారు. ఈ నెల పదమూడున పాఠశాలలు తెరిచాక పంపిణీ చేయాలని ఆదేశించారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లకు పాఠ్యపుస్తకాలు అన్ని మండల స్థాయికి చేరాయి. విద్యార్థులకు బూట్లు, బెల్టులు, యూనిఫామ్ కూడా వచ్చాయి. మండలాల్లోని స్టోర్ల నుంచి స్కూళ్లకు తరలించేందుకు అయ్యే వ్యయాన్ని కూడా మండల విద్యాధికారులకు అందించారు. సామాగ్రి కొరత ఏర్పడితే కాంట్రాక్టర్కు నేరుగా ఈమెయిల్ ద్వారా సమాచారం అందించాలని ఎస్ఎస్ఏ అధికారులు ఆదేశాల్లో పేర్కొన్నారు. ఈ ఏడాది ప్రభుత్వ స్కూళ్లలో చదివే ముప్పై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు విద్యా కానుక కిట్లు ఇవ్వనున్నారు. వీటి సరఫరాకు ఎన్నికల ముందే గత ప్రభుత్వం ఆర్డర్లు ఇచ్చింది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం పథకం పేరును కూడా మార్చేశారు. విద్యార్థులకు అందిస్తున్న చిక్కీలపై ఉండే కవర్లలోనూ పాఠశాల విద్యాశాఖ ఇప్పటికే మార్పులు చేసింది. ఈ నెల పదమూడు నుంచి పాఠశాలలు పునః ప్రారంభం కానుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లకు చిక్కీలు, కోడిగుడ్లు, రాగిపిండి సరఫరా చేస్తున్నారు. గతంలో చిక్కీలపై జగన్ ఫోటో కవర్లను ప్రింట్ చేయగా ఇప్పుడు వాటిని తొలగించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్రతో కవర్లు రూపొందించారు. మధ్యాహ్న భోజనం పథకాన్ని గోరుముద్దగా మార్పు చేసింది ప్రభుత్వం.